అక్షరాలు నేర్వాలంటే అడవి దాటాల్సిందే శీర్షికన ETV ఈనాడులో ప్రసారమైన కథనం అధికార యంత్రాంగాన్ని కదిలించింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం కొండతోగులో అడవి బిడ్డల కష్టాలపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలతో ఉరుకులు పరుగులు పెట్టిన అధికారులు స్థానికంగా అంగన్వాడీ కేంద్రాన్ని పాఠశాలగా ఏర్పాటు చేశారు. తమ గ్రామంలోనే బడి కుదిరడంతో విద్యార్థులు, వారి తల్లిదండ్రుల్లో కొండంత సంబరం నెలకొంది. రోజు 6 కిలోమీటర్లు నడవడం, ఎండకెండుతూ వానకు తడిసే కష్టాలు తమ చిన్నారులకు తొలగాయని విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పిల్లలకు స్కూల్కి నడిచి వెళ్ళాలంటే ఇబ్బంది అయ్యేది. స్కూలు మా ఊర్లో రావటం చాలా సంతోషకరంగా ఉంది. మా ఊరు బడి రావటం కారణం కూడా మళ్ళీ ETV ఈనాడు ఛానల్ వాళ్ళే బాగా పాపులర్ చేయటం వల్ల మాకు స్కూల్ వచ్చింది. మాకు కూడా సంతోషంగా ఉంది.
పూర్వకాలం నుండి మా ఊర్లో స్కూల్ అనేది లేక మేము కూడా ఇంకా ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పిల్లలందరూ చాలా ఇబ్బందులు పడుతూ వర్షాకాలం వాగులు వస్తే దాటలేక చాలా ఇబ్బందులు పడడం చూసి ఇప్పుడు ఈనాడు ETV వార్తాపత్రిక వాళ్ళు ఆ పరిస్థితిని గమనించి మాకు కొంచెం సాయం చేసి కృషి చేశారు. అందుకు ఈనాడు ETV వార్తాపత్రిక వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.
ఇది వరకు స్కూల్ లేకపోవడం వల్ల పిల్లలు పండవరగూడెం రోజు నడిచి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మా ఊరికి స్కూల్ వచ్చింది. మా ఊరిని ETV ఈనాడు పత్రిక వాళ్ళు మా ఊరు వచ్చి మా పిల్లగాల కష్టాలను చూసి వార్తలు రాయడం వల్ల మా ఊరికి స్కూల్ వచ్చింది.
అక్కడ మా పాఠశాలలో ముగ్గురం పనిచేస్తున్నాము. అయితే ఇక్కడ కొండతోగు గ్రామంలో పాఠశాల లేనందువల్ల కొత్తగా మరి పిఓ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ పాఠశాలని నడపడానికి నన్ను ఇక్కడ ఎంపిక చేయడం జరిగింది. మరి ఇక్కడ నన్ను ఏర్పాటు చేశారు కాబట్టి నేను ఈ పిల్లల విద్యాభివృద్ధికి నా వంతుగా కృషి చేస్తాను.